టీ కాఫీలు ఎక్కువగా తాగేస్తున్నారా? మీ పళ్ళు పసుపుగా అవడానికి ఇదే కారణం. నేను Doctor Madhuri from Mouth Care Solutions Dental Clinic నుంచి. చాలామంది రోజుకి మూడు లేదా నాలుగు సార్లు టీ కాఫీల్ని ఎక్కువగా తాగేస్తూ ఉంటారు. మీ పళ్ళు పసుపు అవడానికి ఇదేనండి మెయిన్ కల్ప్రిట్. టీ కాఫీలో ఉండే టానిన్స్ అనే పదార్థాల మూలంగా మీ పళ్ళ మీద ఎల్లో స్టెయిన్స్ అనేవి ఏర్పడతాయి. ఇవి ఉత్త బ్రషింగ్తో పోవండి. దీంతో మీ పళ్ళు క్రమేణా పసుపుగా మారిపోతాయి. కానీ దీనికి ఒక సొల్యూషన్ ఉంది. అదేంటంటే ఎక్కువగా నీళ్లు తాగాలి. టీ కాఫీ తాగిన వెంటనే మౌత్ రిన్స్ చేసుకోవాలి. ప్రతి ఆరు నెలలకు ఒకసారి డెంటల్ చెకప్ చేయించుకుని ప్రొఫెషనల్ క్లీనింగ్ లేదా స్కేలింగ్ చేయించుకోవాలి. ఇలా చేయించుకున్నట్లయితే మీ పళ్ళు తెల్లగా మెరుస్తాయి. మీ పళ్ళు కూడా పసుపుగా మారుతున్నాయా? అయితే ఆలస్యం చేయకుండా మన Mouth Care Solutions డెంటల్ క్లినిక్లో మీ అపాయింట్మెంట్ని ఇవాళే బుక్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి మరియు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ డెంటల్ టిప్స్ తెలుసుకోవాలంటే మన Mouth Care Solutions యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.